బేసి సంఖ్య అర్థమైంది కాపర్ గన్ గురూజీ ఇక నాలుగు లోని ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తాం ఏడంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసిరీచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరే గురుజీ దెక్కొద్దాను పదండి తెలుసా వల్లే వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది చెడ్డ పేరుంది మంచి పేరు ఫోటోలు మార్చేస్తాం కానీ నాకు తెలుసు నాకు పంపు ఏడు రాకపోతారు హైడ్ పడదాకా అచ్చా మా ఊరే పోతురు పెడతలేడా అది అడగదాం అచ్చా మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం అంటే జేసీ గారు కూర్చోమని చెప్పారు కాదండి మరి గోదావరి ఎక్స్ప్రెస్ లో మీ రక్త పవర్ఫుల్ గోదావరి జిల్లా ఆయన ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను గురుగారు ఈ భోగిలో ఈ సైన్యం ఎటువైపు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ దో ఈ కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు ఏం అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడదే మీ నెంబర్ ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ అండి మేము ప్యాసింజర్లమే దట్స్ వాట్ ఐ మాస్కింగ్ వాట్స్ యువర్ సీట్ నెంబర్ మా సీట్ నెంబర్ తో నీకేంటి ఐ పని అరే సీట్ నా రా కూర్చో రా కూర్చో రా ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోని సొల్యూషన్స్ ఐ యామ్ వెంకి సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా

నువ్వేంటి ఇది నా భర్త కూర్చున్నావు కనిపిస్తావాడు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు భర్త అప్పుడు ఎక్కుతారు ఎక్కడ భర్త అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను

కోక్ట్లేదు మమ్మీ నాకు ఆ కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది మరి ఎందుకు తాగిపోతారు పసిపిల్లాడు అడుగుతుంటే

జెసి గారు చెప్పారండి ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి మీ బతి నెంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి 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 బొక్కా గారు కాల్ చేయండి అరే మీ నెంబర్ ఏమన్నారో ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడటం కాదు రీషీట్లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని విధ వేషాలు ఇస్తున్నాడో ఏడు సేడు ఈడు ఎదవనాడు తెలియదు ఏంటి మారే సార్ గోదావరి రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు రాలేదు నేను అంకులు ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటించాలి ఒకరోజు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే ఓవర్ అన్నమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు తీయండి తీయండి ప్యాసింజరా పోతురా రండి జరగమ్మా జరగ కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా మీ కొరిస్ టైవన్ ఏ కట్ల కంగన పడ్డారండి నీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగన వడకండి చాట్ లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇదిగో ఇతనే దిస్ గై hey guy కి లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో మై పెళ్ళో మైళ్ళో కొస్తున్నా అన్నట్టు ఫీల్ అవుతారే ఏంటండి ఆ పెద్దని బయట ఉండడ కాబట్టి చైన్ లాగస్ వచ్చింది సార్ మా నాన్న కోసం చైన్ లాగారు ఎవరి కోసం చైన్ లైన ఫైన్ కట్టాల్సింది

అలా అలర్జీ అయ్యకూడదు తాగూడమ్మా డాడీ కూడా ఇచ్చారు కదా చూడండి తాగేస్తా అరే పోరాడు అడుతున్నారు వైరా అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళ నానిచ్చి తాగొచ్చు ఇదే దాగు డ్రింక్ ఓపెన్ చేయి

పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన అర్థాలు చెప్తాడే ఓర్ మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మన టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడి పారిపోయే వాళ్ళు పోలీసులు అయ్యవా అంతా గ్రహ రా మీరు తలో చేయి వేస్తే నేను ఇంటి వాడిని రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనక ఇమోషన్ గుర్తించండి రాగేరా నువ్వు ఇంటి వాడు అంటే దానికంటే సంతోషం ఉందరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించి అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా ఫార్టీ నైన్ ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి 29 రాహుల్ రాహు కాదు రాహుల్ ట్వంటీ 25 నెక్స్ట్ స్టేషన్ లో జాయిన్ అవుతాడు అయి బాబే చూసరా పేలు కూడా కలిసిపోయిని ఇప్పుడు ఎలా రా నే నేనే టిక్స్ నేను ఉన్నాnga రా కదా స్టేషన్ అంతా खाली గుండి ఏంటో బాబు అక్కడ ఎక్కడ ఉన్నాడ రా ఓ అక్కడ ఉన్నారా పరి వీడి రాహుల్ ని కొట్టన్ రా ఏడ్ జడ ఎవ వీడేం చేస్తాడ ఎర్ర రాహుల్ గోదావరి ఎక్స్ప్రెస్ అన్న కాదండి విశాఖ గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళొచ్చు వచ్చేస్తాడు

ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఖాళీ దగ్గర కొట్టు ఏసీ ఖాళీగా ఉందంట వెళ్తావా ఖాళీగా ఉన్నా వెళ్ళం సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళ కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహ బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది ఇష్టం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి ఎక్కడికి రా నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను నా చౌదరి గారు క్షమించరు ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం

నా చీచీ చిన్న చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనస్తో ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమే మీద ఉమ్మేసినా తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళేది ఒక మాట అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేష్టలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ని ఉమ్మేసిన తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇది ఎంత అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి చిప్ తీసుకోరా ఎలా ఇస్తావాళ్ళ కోట్ సార్ రెండు రోజులు చేసేవా ఏంటి ఆ గజాల రెచ్చిపోతున్నాడు ఏంటి అంటే మనకి ఎందుకురా ఇదిగోండి సార్ ఏంట్రయ్యి గోరబడి జామకాయలు బాల్ తుప్పి చెప్ అంటే జామకాయలు చెప్తున్న వాళ్ళకి కనపడుతున్నా నీకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ అయ్యా సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్లీట్ కూడా చేయి తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ నీ ఏదో తెలుతాడు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల కంట్రోల్ ఎవరు అది కాదు బొక్కాజీ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారా నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా ఉదయం వేస్తే వెంకి పొన్ నో తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త గడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా ఏద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినే నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా మరి ఇంతగా తిన్నాను కదండి చికెన్ తింటే రాసి వస్తాయి బట్ ఐ లవ్ సీ

మొదలెంటేమంటారా అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే మందికి అవుతారు చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అండే చదవవు అరే రేపు మా అప్ప అమ్మని పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేయాల్సిన నాన్ నాన్వెజ్ తిన్నంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే బతుకు బతుకుచాడా